ఓకే, ఇంకొక ఫైనల్ అప్డేట్కి ముందు ఆబ్వియస్గా Hanu Raghavapudi గారు స్పీచ్ వినేద్దాము.
అందరికీ నమస్కారం అండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నాకు కూడా కంగారుగా ఉంది కొంచెం. ఒక్క నిమిషం బ్రదర్స్, ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్. ఫిక్స్ అయిపోయారా మీరు? ఒక్క నిమిషం ప్లీజ్. అది వేరే సందర్భంలో మాట్లాడుకుందాం ఆ సినిమా గురించి. ఒక్క నిమిషం బ్రదర్ ప్లీజ్. అందరికీ నమస్కారం అండి. వద్దా నమస్కారం వద్దా? సరే, ఇందాక రామజోగయ్య గారు మాట్లాడుతూ కీర్తి చాలా అదృష్టవంతుడు, జనరల్గా హస్తవాసి చాలా మంచిది మైత్రిది అని చెప్పారు. నేను ఇంకో కొంచెం ఎక్స్టెన్షన్ చెప్తాను అంతే. అది అదృష్టం కాదండి, బ్లెస్సింగ్స్ అంటారు వాటిని. ఎందుకంటే నీ గురించి మాట్లాడుతున్న కీర్తి, నీ గురించి మాట్లాడుతున్న హీరో ప్రదీప్ అవ్వచ్చు, మన నికేత్ గారు కావచ్చు, మన ప్రొడ్యూసర్స్ అవ్వచ్చు, పక్కనున్న హీరో అవ్వచ్చు, మ్యూజిక్ డైరెక్టర్ అవ్వచ్చు, హీరోయిన్ అవ్వచ్చు, ఎవరైనా వీళ్ళందరూ అంత క్లోజ్గా నీ గురించి నీ పక్కన పిల్లర్స్ అయిపోయారు మొత్తం. అది చాలా రేర్ కాంబినేషన్. అది అంటే అది ఎంతో అదృష్టం దాటేస్తే కానీ జరగదు. చాలా భయంకరమైన బ్లెస్సింగ్స్ ఉన్నాయి నీకు. I think you're going places for sure, అందులో అయితే ఎటువంటి ఇది లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే, నాకు ఇది మైత్రి వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారని నాకు తెలియదు స్టార్టింగ్లో. నేను జెన్యూన్గా ఆ సాంగ్ బూమ్ బూమ్ ఊరం బ్లడ్ అది చూసి ఎంత వైబ్ వచ్చిందంటే, ఇప్పుడు ప్రేమదేశం ముస్తఫా సాంగ్ చూసిన ఫీలింగ్ వచ్చింది. అండ్ ప్రేమికుడు ఫిలింలో ఊర్వశి సాంగ్ ఉంటుంది, అప్పట్లో మొత్తం సెన్సేషన్ అనమాట. అంటే అప్పుడు మీ అంత ఉండేవాళ్ళం మేము. అది అంత ఫీలింగ్ వచ్చింది చూడటానికి. And I think this is going to be something else. ఆ స్పేస్కి వెళ్ళిపోద్ది చూడని చెప్పడానికి అది ఒక్కటి చాలు. అండ్ సాయి, అలాంటి ఒక సాంగ్ సినిమాకి రావడం అనేది మామూలు విషయం కాదు. ఆ సాంగ్ ఒక్కటి చాలు ఈ సినిమా వైబ్ ఏంటో చెప్పేయడానికి. అండ్ అఫ్ కోర్స్ వీళ్ళిద్దరు అసలు అద్భుతం, మామూలుగా లేదు. ప్రదీప్ గారు and Mamata, and what a chemistry అసలు. మీరిద్దరు ఏదో చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ లాగా ఉన్నారు ఫిల్మ్లో చూస్తుంటే. That is amazing actually. Niket గారు, I'm looking forward అండి. I'm big fan of you. Congratulations and all the best Mythri and all the team. Thank you.
ఈ విషయంలో నేను కూడా అడగక్కర్లేదు, మీకు అక్కడి నుంచే డైరెక్ట్గా వస్తుంది క్వశ్చన్ కాబట్టి.
చూస్తారు చూస్తారు, ఈ మంతే చూస్తారు.
అప్డేట్ ఏమి ఇవ్వాలని చూస్తారా సార్?
ఏది టైటిల్ అయితే అనౌన్స్ చేస్తాం, ఫౌజియా కాదా కూడా అదే రోజు తెలుస్తుంది.
మమ్మల్ని ఇంకా ఆ సస్పెన్స్లోనే ఉంచుతున్నారా?
అది రవి గారు చెప్పారు అప్పుడు ఇలా చెప్పమని,
రవి గారు, నవీన్ గారు వెయిటింగ్ సార్. Thank you.
but ఈ మంత్ అయితే డెఫినెట్గా ఉంటుందండి.
ఈ మంతే, ఈ మంతే. Thank you, thank you so much Hanu గారు.
Thank you.